ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నేను విశేషించి ఏ కర్మల చేత మీ యొక్క సమస్తమైనటువంటి పాపములు తొలగి మీ అందరికీ కూడా సుఖశాంతులను ప్రసాదించేటటువంటి అనుష్ఠానాల్ని శాస్త్రం నుండి ఏరి కోరి చెప్తున్నా. దీన్ని అర్థం చేసుకొని చేసేటటువంటి వారు పుణ్యాత్ములుగా నేను భావిస్తున్నా. వైశాఖ మాసంలో కొన్ని అనుష్ఠానాలు చెప్పినాను, మీరందరూ శ్రద్ధగా చేసినారనే భావిస్తున్నాను. అడిగి అతి స్వల్పమైనటువంటి వారు మాత్రమే గ్రహిస్తున్నారు. తక్కిన వారికి సమయం లేకపోవచ్చు, లేదా మరి ఇంకేదైనా ఆరాధన చేస్తున్నటువంటి వారై ఉండొచ్చు. అందరూ చేయాలి, నన్ను విని నేను చెప్పేది విని చేయాలనేటటువంటి దురుద్దేశం అయితే నాకైతే లేదు. చేసుకున్నారా ధన్యులు. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశము చాలా ఉత్కృష్టమైనటువంటి అంశం ఇది. 6వ తారీఖు మనకు అమావాస్య అనేటటువంటిది ఉందని ఈ జూన్లో జ్యేష్ఠమాసం అనేటటువంటిది ప్రారంభమవుతుంది 7వ తారీఖు నుండి. ఈ జ్యేష్ఠమాసంలో అత్యంతమైనటువంటి ఆరాధన ఒక 10 రోజులు ఆరాధన ఉన్నది ఇది. అంటే జ్యేష్ఠ మాస ప్రారంభం పాఠ్యము నుండి జ్యేష్ఠమాసం దశమ వరకు, అంటే 7వ తారీఖు జూను 2024 నుండి 16 జూను 2024 వరకు, అంటే ఈ 10 రోజుల్ని ఏమంటారంటే దశ పాప హరణం అనేటటువంటిది. ఇది ఉత్కృష్టమైనటువంటి ఒక వ్రతం. ఇది ఈ వ్రతం యొక్క ఉద్దేశ్యం ఏమంటే, మానవుడు చేసినటువంటి తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులుంటాయి. మానవ జీవితంలో రాగద్వేషాలకు గురి అయినటువంటి వ్యక్తి తప్పు చేయకుండా ఉండటము అనేది అసంభవం. అది జరుగుతూ ఉంటుంది. జ్ఞానుల విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావన చేయటం లేదు. సామాన్యుల యొక్క స్థితిని నేను మాత్రం వర్ణిస్తున్నాను. దశ పాప హరము అని అన్నారు. అంటే 10 విధములైనటువంటి పాపములు, 10 జన్మల్లో చేసినటువంటి పాపములు అన్నీ కూడా హరించేటటువంటి శక్తి ఈ యొక్క జ్యేష్ఠ మాస పాఠ్యము నుండి జ్యేష్ఠ దశమి వరకు ఉంటుంది. అవి అపాత్రులకు దానం చేయటం వల్ల లభించినటువంటి పాపమైతే, అంటే దానం తీసుకునేదానికి కొన్ని ఉన్నాయి, కొన్ని దానాలకు కొంతమందికి పరిమితి ఉంటుంది. అలాగే అపాత్రుడికి ఇచ్చేటటువంటి దానం వల్ల ఫలితం రాదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే హింస అనేటటువంటిది అది జరుగుతూనే ఉంటుంది. మానసిక హింస కావచ్చు, భౌతిక హింస కావచ్చు. హింస చేయనటువంటి వ్యక్తి అనేటటువంటి వాడు పుట్టలేదు, పుట్టడు కూడా. హింస జరుగుతూనే ఉంటుంది. అలాంటి హింసలైతేనేమి. ఇక పరస్త్రీ పట్ల ఉండేటటువంటి కామ వ్యామోహం ఇది ప్రతి ఒక్క పురుషుడికి ఉంటుంది. ఇది ఎందుకంటే సహజ లక్షణం. ఇది పరస్త్రీని చూచి కామించటం, ఇది మానసిక వ్యభిచారం కిందకు వస్తుంది. అలాగే ఇవన్నీ కూడా శారీరకమైనటువంటి పాపాలు అని అంటారు. ఇక కఠినంగా మాట్లాడటం, అసత్యాన్ని పలుకటం, దీని గురించి నేను ప్రత్యేకించి చెప్పలేదు. సత్యం మాట్లాడేటటువంటి వారి యొక్క సంఖ్య అతి స్వల్పంగా ఉంటుంది. నేటి కాలంలో తమ యొక్క గొప్పలు చెప్పుకునే దానికోసంగా అనేకమైనటువంటి అసత్యం సంభాషణ చేస్తుంటారు. దానివల్ల వచ్చినటువంటి పాపము. ఇక చాడీలు చెప్పటం అనేది ఉందే, ఇంకా దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పబల్లి. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి కర్మ. ఇవన్నీ కూడా వాక్కు ద్వారా చేసేటటువంటి కర్మలు. ఇవి శారీరకమైనటువంటి కర్మలు, వాక్కు ద్వారా చేసేటటువంటి కర్మలైతేనేమి, అర్థమవుతుందే? అలాగే పరుల యొక్క ధనాన్ని ఎట్లయినా కొట్టేయాలి అనేటటువంటి దురాశ, ఏదో మాయమాటలు చెప్పి వారి యొక్క ద్రవ్యాన్ని అపహరించేటటువంటి ప్రణాళికలు ఉంటాయి అవి. ఇక ఇతరులకు ఏదో ఒక కీడు చేయాలి అనేటటువంటి ఉంటుంది. అలాంటి వారైతేనేమి, ఎక్కువగా పాపకార్యాల యందు మాత్రమే ఆసక్తి కలిగినటువంటి వారు, ఇవన్నీ కూడా మానసికమైనటువంటి పాపములు. ఇక్కడ ఈ యొక్క అనుష్ఠానంలో మనం చేసేటటువంటిది ఏమిటంటే ఈ శారీరక మానసిక వాచిక కర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మనల్ని పునీతులు చేసేటటువంటి అనుష్ఠానం. దీన్నే గంగా దశహర స్తోత్రం అనేటటువంటిది ఒక 25 శ్లోకాలు ఉన్నాయి. ఈ 25 శ్లోకాలని ప్రతినిత్యం అంటే పాడ్యమి, జ్యేష్ఠ పాడ్యమి 7వ తారీఖు నుండి, జూన్ 7వ తారీఖు నుండి ఒక కలశములో గంగాజలాన్ని తీసుకోండి. ఆ గంగాజలానికి శుద్ధమైనటువంటి పుష్పాలతో అలంకరించండి ఆ కలశాన్ని. పైన టెంకాయ పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా కలశానికి గంధం బొట్టు పెట్టి దాని మీద కుంకుమ అద్ది కలశాన్ని ఒక దేవుడింట్లో పెట్టుకోండి. ఇక నువ్వు చేయాల్సినటువంటిది ప్రతి నిత్యము కూడా ఈ చెప్పే మంత్రాన్ని ఓం నమః శివాయై నారాయణాయై దశహరాయై గంగాయై నమో నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయండి. జపం చేసిన తర్వాత గంగా దశహర స్తోత్రం అనేటటువంటి ఒక స్తోత్రం ఉంది. 25 శ్లోకాలు ఉంటాయి. మేము నెట్లో చూసుకుంటామండి, గ్రహిస్తామంటే చాలా సంతోషం. మాకు లభించలేదు అనుష్ఠాన పరుల ద్వారా, భగవత్ సాధకుల ద్వారా గ్రహించాలి అనేటటువంటి ఆలోచన ఉన్నవారు నాకు ఫోన్ చేయండి. 9966690246కి. ఈ 108 సార్లు జపం చేయాల్సినటువంటి మంత్రాన్ని మీకు అందిస్తాను మరియు ఈ 25 శ్లోకాలు. అర్థమవుతుంది కదా? ప్రతి ఒక్క వ్యక్తి చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరం నేను పూర్వమే చెప్పినాను, అనేకమైనటువంటి రుగ్మతలకు గురవుతారని, మృత్యువు తాండవిస్తుందని మీరు పేపర్లో చూస్తున్నారు, టీవీల్లో చూస్తున్నారు. క్రోధినామ సంవత్సరం ప్రారంభమైనప్పటి మృత్యు ఢమరకం మోగుతుంది. యాక్సిడెంట్లో పోయేవాళ్ళు, ఫలానా దాంట్లో వెళ్ళేటటువంటి వీటన్నింటి గురించి నీకు రక్షణ ఇచ్చేటటువంటిది పాపం అంటే ఏంది? దుఃఖమే కదండి. ఆ పాపం తొలగితే ఏమవుతుంది? దుఃఖం తొలగిందనుకో సుఖం లభిస్తుంది. అందుకని సుఖాన్వేషణ చేసేటటువంటి వాడు నాకు సుఖం కావాలి, నేను ఆనందంగా ఈ యొక్క ప్రపంచంలో జీవించాలి, ఏ దుఃఖం లేకుండా గడిచిపోతే చాలు అనుకునేటటువంటి వ్యక్తి ఈ యొక్క గంగా దశహర స్తోత్ర పారాయణము 10 రోజులు చేయాలి. 10 రోజులు మేము చేయలేమండి అనేటటువంటి వారు ఉంటారు, మాకు కుదరదండి అని. అలాంటి వారు 16వ తారీఖు అంటే దశమి నాడు, జ్యేష్ఠ దశమి నాడు ఈ 25 శ్లోకాలు ఉన్నాయే వీటిని 10 సార్లు చదవటం. మంత్రం చెప్పానే 108, వాటిని 10 సార్లు చేయటం. అలా ఓపిక ఉండి శ్రద్ధ ఉండి ఆసన సిద్ధి కలిగినటువంటి వాళ్ళు చేయొచ్చు. లేదండి రోజు చేసుకుంటాం, ప్రాతకాలం అండి ఒక అరగంట పడుతుంది, భగవంతుడి కోసం ఒక అరగంట కేటాయించలేవా నీవు? ప్రాతకాలం లేచినావు, ప్రాతకాలం లేచి స్నానం చేసుకొని పూజామందిరాన్ని అలంకరించుకొని ఈ యొక్క గంగాస్తుతిని చేసి ప్రతినిత్యము ఆరాధన చేయండి. ధూపదీప నైవేద్యాలు ప్రసాదించండి. మీ శక్తి కొలది ప్రసాదం పెట్టండి. గంగమ్మ తల్లికి పంచ పూజ చేయండి. పంచపూజ ఏం చెప్పినాను? గంధము, అలాగే పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలం ఇవి సమర్పించి, మరి ఆ గంగాజలం ఉంటుంది కదండి, 10 రోజుల తర్వాత ఏం చేయాలి అనేటటువంటి సందేహం కలుగుతుంది. 10వ రోజు పూర్తిగా ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటిల్లపాది ఆ గంగాజలాన్ని తీసుకొని తమలపాకుతో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన యొక్క నెత్తిన ప్రోక్షణ అంటే మార్జన చేసుకోవటం, ప్రతి ఒక్కరు గంగాజలాన్ని తీర్థంగా గ్రహించటం, మిగిలితే వాటిని స్నానం చేసేటటువంటి నీళ్ల బకెట్లో వేసుకొని అందరూ కూడా స్నానం చేయొచ్చు. ఇది గంగలో స్నానం చేసినటువంటి అఖండమైన పుణ్యంతో పాటు భయంకరమైన ఘోరాతి ఘోరమైనటువంటి పాపాలు మీ యొక్క హృదయంలో ఉన్నాయి. అవన్నీ కూడా 10 రోజుల్లో తుడిచిపెట్టుకొని కడిగిన ముత్యంబలి ప్రకాశిస్తారు. చేయగలుగుతారు కదా? ఓకే. ఇక కాశీ ప్రాంతంలో ఉండే వారి కోసంగా చెప్తున్నాను నేను. లేదు మేము కాశీకి వెళతామండి ఆ 10వ రోజు 16వ తారీఖు అనేటటువంటి వారి కోసం అని చెప్తున్నా. ఒకవేళ మీరు కాశీకి వెళ్ళినట్లయితే 16వ తారీఖు సూర్యోదయానికి పూర్వమే ఏం చేయాలంటే గంగ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సంకల్పంతో స్నానం చేయాలి. చూడండి, మమ ఏత జన్మ జన్మాంతర సముద్భూత దశ విధ పాపక్షయ ద్వారా. చూడండి, అంటే జన్మ జన్మాంతరంలో మేము చేసినటువంటి సమస్తమైనటువంటి పాపము నుండి ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దశహర మహాపర్వ నిమిత్తం స్నానం అహం కరిష్యే అని సంకల్పం చెప్పుకొని గంగలో స్నానం చేయాలి. ఎక్కడ చేయాలి? ఇది దశాశ్వమేధ ఘట్టం అనేటటువంటిది కాశీలో ఉంది. మీకు అక్కడ వెళ్ళగానే వాళ్ళు చెప్తారు. అక్కడ మనకు స్నానం చేసిన వెంటనే అక్కడ పరమేశ్వరుడు యొక్క శివలింగం ఉంది, దాన్ని దర్శిస్తే చాలండి. ఇక్కడ చెప్తున్నాడు, లింగం దశాశ్వమేధశం దృష్ట్వాం దశహరాతిథౌ దశ జన్మార్జితై పాపై త్యజేత్నాత్ర సంశయ. ఎవడైతే ఆ రోజు స్నానం చేసి గంగలో ఈ యొక్క దశ జన్మార్జితై దశ జన్మల్లో చేసుకున్న పాపం పూర్తిగా లయించిపోతుంది. ఎలా? లింగం దశాశ్వమేధశం దృష్ట్వాం, ఆ దశాశ్వమేధ ఘట్టంలో ఉండేటటువంటి శివలింగాన్ని దర్శనం చేసుకున్నంత మాత్రమని చేతనే నీ సమస్తమైన పాపములన్నీ కూడా ధ్వంసమైపోయి బూడిద పాలైపోతాయి. అంత అద్భుతమైనటువంటి శక్తి ఉంది జ్యేష్ఠమాస దశమికి. ఈరోజు తేదీ ఎంత? 31. ఎందుకింత ముందు చెప్తున్నాను? ఎవరైనా కూడా శక్తి కలిగినటువంటి వారు ఉంటారు కదండి. అలాంటి శక్తి కలిగినటువంటి వారు కాశీకి వెళ్ళటం అంటే ఈ రోజుల్లో అంత పెద్ద కష్టమేం కాదు. విమాన సౌకర్యం వచ్చేసింది, వెళ్ళిపోతారు, రావచ్చు. కనుక అవకాశం ఉన్నటువంటి వాళ్ళు, చేతిలో ద్రవ్యం ఉన్నటువంటి వాళ్ళు, అనవసరమైనటువంటి ఖర్చులకు లక్షల దారబోస్తుంటాం మనం. అయ్యో జన్మ జన్మాంతరంగా వస్తున్నటువంటి అఖండమైన పాపం అనేటటువంటిది రేపు నువ్వు మరణం తర్వాత ఈ పాపం వల్ల నువ్వు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా సత్యము. ఎందుకంటే ప్రత్యక్ష జీవితం తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. ఒకరి ఆకలితో అలమటిస్తున్నారు, ఒకరికి నిద్ర లేచిన ముందు మళ్ళీ నిద్రపోయేంత వరకు కూడా వాడికి సమస్యలే. ఒకడు ఆనందంగా ఉంటున్నాడు, వాడు ఏ పూజలు పునస్కారాలు ఏమీ చెయ్యడు, అన్నీ వాడి దగ్గరికి వస్తున్నాయి. ఒకడు ఎంత ప్రయత్నం చేసినా వాడు ఎదుగలేకపోతున్నాడు. ఏంటివి కారణాలు? పాపము, మనం చేసినటువంటి కర్మ ఫలితాలే మనం ఈరోజు అనుభవిస్తున్నాం.
లేదండి మేము నరకాన్ని నమ్మవల్లే. కానీ భౌతికంగా ఇక్కడ ఉన్నారు కదండి, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూడండి ఎలాంటి భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు. అవన్నీ ఏంది? పూర్వజన్మ కృత పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఇంత ముందుగా నేను ఎందుకు చెప్తున్నానంటే, అవకాశం ఉన్నటువంటి వాడు కాశీక్షేత్రానికి వెళ్ళి ఆ దశాశ్వమేధ ఘట్టానికి వెళ్ళి అక్కడ గంగలో ఈ యొక్క సంకల్పం చెప్పుకొని స్నానం చేసి లింగాన్ని దర్శనం చేస్తే చాలు, నువ్వు ఇంకే స్తోత్రాలు ఏమీ చేయాల్సినటువంటి అవసరమే లేదు. వెళ్ళనటువంటి నేను రెండు విధాలు చెప్పినాను. ఒకటి కాశీకి వెళ్ళి చేసేటటువంటి వారి కోసము చెప్పాను. కాశీకి వెళ్ళలేమండి, మేము ఇంట్లోనే చేసుకుంటాము అనేటటువంటి వాడు జ్యేష్ఠమాసము పాడ్యమే శుక్ల పాడ్యమి నుండి ఈ చెప్పిన విధంగా కలశంలో గంగాజలాన్ని నింపి 10 రోజులు ఈ యొక్క గంగాదశహర స్తోత్రం అనేటటువంటి స్తోత్రాన్ని పారాయణం చేసుకొని మరొక్కసారి ఆ మంత్రాన్ని చెప్తున్నాను. ఓం నమ శివాయై నారాయణాయై దశహరాయై గంగాయై నమో నమః. గంగ ఎక్కడి నుంచి ఉద్భవించింది? విష్ణువు యొక్క పాదము నుండి ఉద్భవించింది. ఎక్కడ చేరుకుంది? అది శివుని యొక్క శిరోభాగాన్ని అలంకరించినటువంటి ఓ గంగా, నా యొక్క దశహరాయై, దశ విధములైనటువంటి పాపములు, ఘోరమైనటువంటి పాపములు, దశ జన్మల్లో చేసినటువంటి పాపములన్నింటినీ కూడా తొలగించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యమ్మా అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసి అప్పుడు ఈ 25 శ్లోకాల యొక్క పారాయణము శ్రద్ధగా చేసి ఒక్కొక్క శ్లోకాన్ని చదువుతూ ఆ గంగమ్మ తల్లి కలశంలో ఉంది కదా, ఆ కలశంలో ఈ యొక్క పుష్పాలు చుట్టూ అలంకరించింది. ఇలా ప్రతినిత్యము మరలా తర్వాత రోజు ఆ నిర్మాల్యాన్ని అంతా తీసేసి గంగాజలం మాత్రం ఆ కలశంలో అలాగే ఉంటుంది 10 రోజులు. అర్చన చేసిన పూలన్నీ కూడా తీసేసి మళ్ళా రెండో రోజు ఇలాగే చేస్తూ 10 రోజులు దశమి వరకు, అంటే జూన్ 7 నుండి జూన్ 16 వరకు శ్రద్ధా భక్తులతో నువ్వు ఈ యొక్క ఆరాధన చేసినావా నీ జన్మ ధన్యమవుతుంది. కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, ఎవరికైతే ఈ గంగా దశహర స్తోత్రం కావాల్సినటువంటి వారు, అలాగే మంత్రం కావాల్సినటువంటి వారు 9966690246 కాల్ చేయండి, నేను అందిస్తాను. లేదండి మేము వెతుక్కుంటాము గూగుల్ అంటే ఆనందంగా వెతుక్కొని మీరందరూ కూడా పునీతులే తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.